సమాధానం చెప్పండి అండి.
కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి పేర్కొనడంతో ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు నిస్సహాయ స్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంటే ఈరోజు వ్యంగ్యంగా మాట్లాడడం సహజమే, దాన్ని మేము అర్థం చేసుకుంటున్నాం.
ఎప్పుడు మీరు ఇళ్ల ప్లాట్లు ఇస్తున్నారు? వాళ్ళకి వాళ్ళకి ప్లాట్లు ఎప్పుడు ఇస్తున్నారు? వాళ్ళకి అలకేట్ చేసిన అలకేట్ చేసిన భూమికి ప్లాట్లు ఎప్పుడు ఇస్తున్నారు? కౌలు ఎందుకు ఆపారు?
ఈరో ఈరోజు
ఓకే
మౌలిక వసతులు
ఒకటే సార్
యా
ఇంతవరకు ఎందుకు పూర్తి చేయలేదు?
సార్ ఒకటి ఈరోజు ఒకటే అడుగుతున్నాము, కేంద్ర ప్రభుత్వము రకరకాలుగా నిధులు కేటాయిస్తుంటుంది.
ఓకే
ఒకటి లోన్స్ ద్వారా రీపేమెంట్స్ చేయడం కావచ్చు, అదేవిధంగా గ్రాంట్స్ ద్వారా సహాయం కావచ్చు, లేదంటే ఇతరత్ర సంక్షేమ పథకాల నిధుల ద్వారా కేటాయింపులు
అంటే మల్లికార్జున గారు ఇక్కడ
లోన్ ద్వారా చేసేదేంటండి
చేస్తుంటుంది.
సబ్జెక్టు మీకు బహుశా మీకు అంటే మీకు క్లారిటీ వస్తుందో రాలేదో నాకు తెలియదు.
ప్రపంచ బ్యాంక్?
ఆయన అడుగుతున్న ప్రశ్న ఏంటంటే రాజధాని నిర్మాణ బాధ్యత కేంద్రం తీసుకోవాలి కదా, మరి ఎందుకు తీసుకోవట్లేదు అనే దానికి ఒక స్పష్టమైనటువంటి సమాధానం ఆయన మిమ్మల్ని అడుగుతున్నాడు.
సార్ నేను ఆల్రెడీ స్పష్టంగా నేను ఆల్రెడీ స్పష్టంగానే సమాధానం చెప్పాను సార్.
మీరు ఎంతసేపు మేము దానికి నిధులు ఇచ్చాము దీనికి నిధులు ఇచ్చాం కాదు, ఇక్కడ గ్రాంట్ రూపంలో ఇవ్వకుండా ఆయన చెప్తున్నది ఏంటి, ప్రపంచ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్లు అప్పు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనేది ఆయన చెబుతున్నటువంటి ఆయన అడుగుతున్నటువంటి ప్రశ్న.
ఈరోజు
దానికి సరైన సమాధానం చెప్తే తర్వాత
నేను చెప్పాను కదా సార్,
సార్ ఒకటి నేను స్పష్టంగా
ఆయనతో మనం డిస్కస్ చేసేదానికి
ప్రపంచ బ్యాంకు పదిహేను వేల
సార్ సార్ నేను
అవకాశం ఉంటుంది.
కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం
ఒకటి సార్ నేను ఒకటి స్పష్టంగా
సరే ఒక
రీపేమెంట్ చేస్తుంది కదా,
చెప్పాను సార్.
నిమిషం ఆగండి మల్లికార్జున గారు, ఆగండి ప్లీజ్, ఒకసారి ఆగండి, ఆయన మాట్లాడివ్వండి, మీరు మాట్లాడండి.
అది గ్రాంటే కదా, అది గ్రాంటే కదా, రాష్ట్ర ప్రభుత్వం కట్టవలసిన పని లేదు కదా. పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కట్టుకుంటుంది కదా, అది గ్రాంట్ కాకపోతే ఇంకేంటి మరి?
సార్ ఒకటి సార్ వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క విషయం స్పష్టంగా చెప్తున్నాం సార్.
కాదు సార్, ఒక మాట రఫీ గారు, రఫీ గారు మీరు కూడా మీరు కూడా సార్
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసమే పనిచేయట్లేదు సార్. దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఒకటి రాష్ట్రాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది.
మీరు మల్లికార్జున గారు మీ డిబేట్ కొత్త
దేశంలో అన్ని రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము లోన్స్ సహాయంతో కావచ్చు, గ్రాంట్ సహాయంతో కావచ్చు, వివిధ రకాల సంక్షేమ పథకాల నిధులు ఇస్తుంది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం హడ్కో నిధుల ద్వారా, వరల్డ్ బ్యాంక్ ద్వారా కేంద్రమే లోన్స్ తీసుకొని కేంద్రమే చెల్లిస్తుందని చెప్తుంది కదా.
నిధులేంటయ్యా బాబు, నువ్వు లోన్ ఇస్తా
మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం స్పష్టంగా చెప్తున్నాం కదా
సరే ఒక్క నిమిషం ఆగండి మల్లికార్జున గారు, ఆగండి. సార్ సార్ వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు కంక్లూడ్ చేయండి మీరు ప్లీజ్.
సార్. మేమేమంటామంటే కేంద్ర ప్రభుత్వమే ఇచ్చిన చెప్పిన విషయం ఏంటంటే, పార్లమెంట్ సాక్షిగా చెప్పిన విషయం ఏంటంటే పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి కేంద్ర ప్రభుత్వ
మీ దగ్గర
నెట్
సార్.
సిగ్నల్ లేదు,
ఆగిపోయింది
ఒకటి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం
మీరేం మాట్లాడతారో మనకు అర్థం కాదు. సరే ఒక నిమిషం
గ్యారంటీ తోటి
మాత్రమే కాదు
మల్లికార్జున గారు ఆగండి, నేను మీకు ఇచ్చినప్పుడు నేను మీకు ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి, ఆగండి ఫస్ట్ మీరు ఒకసారి మాట్లాడండి.
ఆంధ్రప్రదేశ్ కి అప్పిస్తున్నాము. టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూట్
రఫీ గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
సార్. ఇప్పుడు చాలా స్పష్టంగా సీతారామన్న గారు చెప్పారు, పదిహేను వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంకు నుంచి ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, మేము రీపేమెంట్ చేస్తాం, రాష్ట్ర ప్రభుత్వం చేయవలసిన అవసరం లేదు అని చెప్పేసి చెప్పింది.
కాదు. ఒకసారి అది కనుక ఇంకో ప్రశ్న ఉంది, ఇంకో ప్రశ్న ఉంది. క్లియర్ గా క్లియర్ గా కేంద్ర ప్రభుత్వం చెప్పింది అది. ఇంకొకటి ఏంటంటే హడ్కో నుంచి హడ్కో నుంచి ఇచ్చింది కూడా రుణము, రుణం ఇచ్చారు. రుణం ఇచ్చేసి
ఈ హడ్కో నుంచి ఇతర తెచ్చిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి.
ఓకే.
మేము మిగిలినటువంటి భూములు అమ్మి అవి కడతామని చెప్పాము. అంతేగాని రాష్ట్ర ప్రభుత్వ ప్రజల మీద భారం వేయబోమని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాం. ఇంకా ఇందులో ప్రాబ్లం ఏముంది, తొంభై నాలుగు కేంద్ర ప్రభుత్వ పథకాల్ని వీళ్ళు అటకెక్కిచ్చారు, ఒక్కదాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయరా. ఎందుకు మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వలేకపోయి మేము ఇవాళ ఎనభై కేంద్ర ప్రభుత్వ పథకాలని మేము మ్యాచింగ్ గ్రాంట్లతో మళ్ళీ దారిలో పెట్టాం. మిగతా పద్నాలుగు కూడా మేము దారిలో పెడుతున్నాం. ఈ మే నెలలో తల్లికి వందనం ఇవ్వబోతా ఉన్నాం. రైతు రైతులకి అన్నదాత సుఖీభవ ఈ మే నెలలోనే ఇవ్వబోతా ఉన్నాం. వచ్చే నెల కానీ ఆ పై నెలలు కానీ మా ఎలక్ట్రిక్ బస్సులు కొన్న తర్వాత మహిళలకి ఫ్రీ బస్సు ఇవ్వబోతా ఉన్నాం. సూపర్ సిక్స్ అన్ని కూడా అమలు చేయబోతా ఉన్నాం, చేయబోతా ఉన్నాం, పరిశ్రమలు తెస్తున్నాం, కంపెనీలు తెస్తున్నాం.
సరే సరే
ఇంకేం చేయాలండి
సార్? ఇక్కడ మీకు సబ్జెక్ట్ అర్థం కావట్లా. రైతుల గురించి వైఎస్ఆర్ Congress పార్టీ ఆవేదన చెందుతోంది, అమరావతి రైతులకు అన్యాయం జరుగుతోంది.
Congress పార్టీ ఐదు సంవత్సరాలు రైతుల్ని పీడించిందండి, వాళ్ళ కౌలు ఇవ్వలేదండి. వాళ్ళు ప్రతిసారి హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకుంటే గానీ రెండు నెలలకు కూడా ఇవ్వలేదు. మేము ఈ పది నెలల్లో ప్రతి ఒకటో తారీఖుకి మేము ఉద్యోగులకి జీతాలతో పాటు రైతులకి మేము కౌలు ఇచ్చేస్తా ఉన్నాం. ఏ రోజు కూడా ఏ రైతు బాధపడలేదు. ఇవాళ జంగిల్ క్లియరెన్స్ చేశాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్లీన్ చేస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం, అప్పుడు ప్లాట్లు ఇచ్చేస్తాం అందరికి. వెంకటేశ్వర రెడ్డి గారికి ఏమైనా పొలం ఉంటే ఆయన ప్లాట్ కూడా వచ్చేస్తుంది అక్కడ, ఆయనకేం ప్రాబ్లం లేదు.
వెంకటేశ్వర రెడ్డి గారికి ఉందంటారా మరి అక్కడ? ఓకే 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 సరే సరే ఓకే. మల్లికార్జున్ గారు కం కంక్లూడ్ చేయండి.
సార్. ఒకటి సార్,
గడిచిన ఐదేళ్లలో అమరావతి రైతులు ఎన్ని అవస్థలు పడ్డారో చూసాం. మరి ఇప్పుడు అదే రైతుల గురించి వైఎస్ఆర్ Congress పార్టీ ఆవేదన చెందుతోంది.
సార్ ఒకటి సార్ ఒకటి వెంకటేశ్వర రెడ్డి గారు క్వశ్చన్ అడుగుతారు, మాట్లాడే ఇచ్చే అవకాశం కూడా
సరే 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 మీరు క్లోజ్ చేయండి, టైం లేదు, రెండు నిమిషాలు
ఏంటంటే సార్, ఈరోజు ఈరోజు గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధితో పాటు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల అభివృద్ధి కోసం సంక్షేమం
నేను అడిగిన.